Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఈరోజు గురు పౌర్ణమి అండి. గురువారం గురు పౌర్ణమి. మనం బాబాని ఎక్కువగా పూజించుకునే ఒకరోజు. మనకు ఉన్న గురువు, మనం నమ్ముతున్న నై గురువు, అలాగే మనకు అండగా ఉన్న గురువు మన సాయినాథుడే. అలాంటి మన బాబా గారికి ఈరోజు మనం పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఆయన నామస్మరణ చేసినా మనకు బాబా ఆశీస్సులు పరిపూర్ణంగా లభిస్తాయి. ఇక ఈరోజు మీకు గురు పౌర్ణమి రోజున గుడికి వెళ్ళానండి. ఆ దేవాలయ దర్శనం అనేది మీతో బాబాగారి దర్శనం అనేది చూపించబోతున్నాను. గురు పౌర్ణమి రోజు చాలామంది గుడికి వెళ్ళలేని పరిస్థితి ఉండొచ్చు. బాబాని ఇష్టం ఉన్నా కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైనా సరే, బాబాని దర్శించుకోవాలన్న ఆశ ఉన్నా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా దర్శనం చేసుకోండి, బాబా ఆశీస్సులు పొంద పొందండి. ఈ రోజు నుంచి అసలు గుడికి ఈవినింగ్ లేట్గానే వెళ్ళాను. ఉదయం నుంచి అసలు నేను వీడియో కూడా పెట్టలేదు. కొంచెం కొంచెం వర్క్ ఉండటం వల్ల అసలు కుదరలేదన్నమాట. పూ ఇంట్లో పూజ అంతా చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ కొంచెం మాకు దూరం అన్నమాట బాబా టెంపుల్. సో బాబా టెంపుల్కి వెళ్ళాను, దర్శించుకున్నాను. చక్కగా దునిలో కొబ్బరికాయ పెట్టేసి బాబాని దర్శించుకొని ఒక క్లిప్పింగ్ అయితే తీశానండి. బాబా మా ఊర్లో సాయిబాబా టెంపుల్లో బాబాగారి దర్శనం పగల్లో అంటే మధ్యాహ్నం హారతి, బాగా అన్నదానాలు, భజనలు అవన్నీ మధ్యాహ్నం అన్నీ జరిగిపోయాయంట. కానీ నేను వెళ్ళలేకపోయాను. ఈవినింగ్ నైట్ అయితే మాత్రం ఖాళీగానే ఉన్నింది. అంటే ఎయిట్ థర్టీ అలాగ అయిపోయింది నేను వెళ్ళిపోయి రావటం. ఇంటికి రాగానే ఈ క్లిప్పింగ్ అనేది మీతో యాడ్ చేసి షేర్ చేస్తున్నాను. తప్పకుండా బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలండి. తప్పకుండా వాళ్ళందరూ కూడా బాబా ఆశీస్సులు పొంది వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలి. ఖచ్చితంగా బాబాని మనం ఎన్నో విధాలుగా కష్టాలు అన్నీ తీరాలని కోరుకుంటూ ఉంటాం కదా. ఆ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను చాలా సింపుల్గా అంటే ఇంట్లో క్లిప్పింగ్స్ కూడా ఏం తీయలేదు. చక్కగా బాబాకి పాయసం చేసి కొబ్బరికాయ కొట్టుకొని బాబా చాలీసా, అదేవిధంగా ఈవినింగ్ సంధ్యాహారతి అనేది చదువుకొని కర్పూర హారతి ఇచ్చేసి బాబాకి దండం పెట్టుకొని నేరుగా టెంపుల్కి అనేది వెళ్ళానన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నది మామూలుగా పల్లకీ సేవ చేస్తారు ఆ బాబా అన్నమాట. పాదుకలు అలాగే బాబాని ఆ పల్లకీలో ఊరేగింపు చేస్తారు. ఆ యొక్క క్లిప్పింగ్ అనేది చూడండి. అంటే పల్లకీ సేవ అంతా కూడా అయిపోయిందనమాట ఎర్లీగానే. నేను చాలా లేటు కాబట్టి ఖాళీగా ఉన్నింది టెంపుల్. మొత్తానికి దర్శనం అనేది చేసుకొని మీకోసం ఈ ఒక్క క్లిప్ అనేది చూపిస్తున్నాను.
గురు పౌర్ణమి రోజు చాలామంది టెంపుల్కి వెళ్తూ ఉంటారు. ఇంట్లో వీలైనంత వరకు పూజ చేసుకుంటూ ఉంటారు. ఇంకా షిరిడీకి వెళ్ళాలని కోరుకున్న వాళ్ళు షిరిడీకి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అందరికీ తెలిసిందే, షిరిడీ దర్శనం అనేది కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు గురు పౌర్ణమికి అక్కడ ఉండాలి అని. అందులో షిరిడీలో కూడా బాగా అలంకారం అనేది కూడా బాగుంటుందన్నమాట. అంటే చాలా చక్కగా చేస్తారు అక్కడ చావడిలో కానీ, అదేవిధంగా ద్వారకామాయిలో కానీ బాబా పటాలకి అంతా పూల అలంకారం బొకే టైప్లో చాలా బాగా చేస్తుంటారనమాట. మనం మన దగ్గరలో ఉన్న బాబాని కూడా మనం అంటే అందరూ షిరిడీకి అంత దూరం వెళ్ళలేరు కదా, సో మన దగ్గరలో ఉన్న మన బాబా టెంపుల్ వెల్ వెళ్ళే వాళ్ళు. అదేవిధంగా నేను వెళ్ళిన ఈ క్లిప్పింగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాము. నిండు ఆ టెంపుల్ నుంచి బయటికి రాగానే నిండు చంద్రుడు పౌర్ణమి అనమాట. కానీ మరొకసారి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.